కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
సినిమాలే చేస్తాను అనుకోలేదు. చేసిన ఓకే హిందీ సినిమా ఏమో అనుకున్నా. తెలుగు సినిమానా లైఫ్లోనే ఆలోచ ఆలోచననే లేను లేదు ఆ విషయం గురించి.
హ్మ్.
Suddenly they said Teja గారు he's a very big director, one manager. అప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ అని అవన్నీ లేనే లేదు, ఫేస్బుక్ ఉంది. I was not on Facebook. అది బరోమాస్ చేసిన సినిమా వర్కింగ్ స్టిల్స్ కొన్ని సర్క్యులేట్ అయ్యాయి amongst managers.
Okay.
And Teja గారు was in Bombay looking for a heroine for Veyyi Abaddalu, and he has shortlisted three heroines who are there in that room when I entered.
హ్మ్. హుహు. Okay. మీతో పాటు ఇంకా ముగ్గురున్నారా?
Yes yes ముగ్గురు ఆల్రెడీ, ముగ్గురులో కూడా ఒక్కరు నాకు ఎవరని కూడా తెలుసు.
ఆ!
ఆమె ఇజబెల్ అని ఒక అమ్మాయి ఉంది. She was later for Fair and Lovely ad అవన్నీ చేసేది ఆమె, ఒక popular model, Brazilian model.
ఓకే. popular. ఆ!
She was one of them who I I used to see her on T V T V ఛానల్స్లో ఫేర్నెస్ క్రీమ్ కని యాడ్కి వచ్చే అమ్మాయి ఆమె.
okay. <chuckles>
నేను nobody, just one or two films old. And suddenly he saw my pictures after selecting them.
హ్మ్. హ్మ్.
And then అదే రోజు ఆఫ్టర్నూన్ ఫ్లైట్ ఉంది ఆయనకి, అర్జెంట్లో ఎమర్జెన్సీ అమ్మాయి ఇప్పటికిప్పుడే రా రాగలిగితే నేను ఆమెను కలుస్తాను, ఇప్పుడే తీసుకొచ్చేయండి ఆమెను. So they immediately no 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 he's a big director, he wants to meet you, నువ్వు తొందరగా రా తొందరగానే తీసుకొచ్చారు. మమ్మీ నేను వెళ్ళాము.
హ్మ్.
వెళ్తే అంత ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఆ ముగ్గురు అమ్మాయిలు అక్కడ చైర్లో కూర్చున్నారు. He said come first sit, Esther, yeah come sit down.
So, number four కూర్చోండి.
Yes.
Number four.
Then he said you know Telugu? No. You know me? No. You know, I don't know anything and everything's answer is no. Then how are you here? I said because you saw my pictures and all. Okay, I am a good director in Telugu.
హ్మ్.
Okay, I am a big director in Telugu, he said.
Okay.
I'm like okay. Then నువ్వు వెతికితే ఎవరినైనా అడిగితే నీకు తెలుస్తుంది, తర్వాత అడుగు, అది ఫైండ్ అవుట్ చేయి నువ్వు అన్నారు. ఓకే.
హ్మ్.
తర్వాత యాక్టింగ్ వచ్చా? యాక్టింగ్ వచ్చు. కోర్స్ చేసుకున్నావా? ఎస్. ఏమైనా ఆడిషన్ సీన్ ఏమైనా ఉన్నా చే చేసి చూపించగలవా అంటే అలాంటిది ఏం లేదు, నేను లైఫ్లో ఇప్పుడు దాకా కూడా ఆడిషన్ అనేది ఇవ్వలేదు.
ఓకే.
నో.
సో, ఆటోమేటిక్‌గా ఆహ్, మూవీస్ గూడా ఓ మీ అంటే ఒక అపియరెన్స్ అనేది గూడా చూసి, సో, ఒకదానికొకటి అలా వచ్చేస్తూ వచ్చేసాయి.
సో అంతే, అలా వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా కూడా అంతే. ఇప్పుడు దాకా కూడా నాకు ఒక మేనేజర్ అన్న అతను లేరు, ఎవరో నా ఫొటోస్ చేసి తీసుకొని తిరుగుతున్నారు అనేవారు లేరు.
హ్మ్. హ్మ్.
ఒక్క వర్క్ నుంచి ఇంకో వర్క్. సో ఆయన అయితే ఏం చేద్దాం, ఏమైనా సీన్ రెడీ లేదు, సో నేను నీకు ఒక ఓకే ఒక పని చేద్దాం కూర్చో అన్నారు. ఇలాగే face to face coffee table ఉంటుంది కదా హోటల్ రూమ్స్లో, అలా ఫే ఫేస్ టు ఫేస్ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
నేను నీకు ఒక ఇది చెప్తాను, సిచ్యువేషన్ చెప్తాను, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు నువ్వు రియాక్షన్ ఇవ్వు నాకు అన్నారు.
హ్మ్.
ఒక ఇమోషనల్ సిచ్యువేషన్ చెప్పారు. చెప్పి నన్ను దానికి రియాక్ట్ అవుతూ వింటూ వింటూ I was just changing my expressions. He said okay now ఇది అయిపోయింది, నీకు మోసం అయిపోయింది, ఆ స్టోరీని అలా నీకెవరో చాలా ప్రేమిస్తున్నారు, నీకు చాలా ప్రామిసెస్ ఇచ్చారు, తర్వాత నీకు మోసం చేశారు, మోసం చేసి ఇప్పుడు నీకు ఒక కాఫీ షాప్కి పిలిచి నువ్వు వద్దంటున్నారు, అప్పుడు నువ్వు తనకి ఏం చెప్తావు అంటే నా just I felt bad and I looked at his, he said look look up into my eyes.
హ్మ్.
And look at him, said okay you are my heroine.
సింపుల్‌గా.
నేను వీళ్ళు ముగ్గురు మరి ఈమె టీవీలో కూడా వస్తుంది కదా, ఈమె కాకుండా నేను ఎలా అని నేను అనుకుంటున్నా.
అంటే ఈ యొక్క సీన్ కానీ ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేయడం అంతా కంప్లీట్‌గా వాళ్ళ ముందే.
అవునవునవును, అండ్ వాళ్ళ ఆమె ఉన్నారు, మా మేనేజర్ ఉన్నారు, మా మమ్మీ ఉన్నారు.
అంతే. ఆ!
Hari because immediately he said okay and then after that he left for airport.
ఆహా!
Lastest మినిట్లో నేను కలిసాను అనమాట. సో కలిసి తర్వాత తెలుగు వచ్చా అన్నారు. రాదు.
హ్మ్.
విన్నావా? లేదు. ఐడియా ఉందా? లేదు. So but you have the confidence, you can repeat Telugu words. I said how, ఎలా సౌండ్ అవుతుందని అంటే నేను ఒక సెంటెన్స్ చెప్తాను, అది అలాగే నాకు రిపీట్గా చెప్పాను. ఒక సెంటెన్స్ చెప్పారు, నేను అది ఇమిటేట్ చేశాను.
హ్మ్.
ఓకే డన్, నీకు ఒక టూ డేస్లో నేను కాల్ చేస్తాను, హైదరాబాద్ వచ్చేసి you are doing my film అని వెళ్ళిపోయారు.
అయిపాయే.
నేను ఇంకా ఇంకా ఇంత ఈజీగా ఒక సినిమా అవుతుందా, నాకు డౌట్, ఇది ఫ్రాడ్, ఏదో some scam this is.
ఆ!
The such a pretty girl, they are all there, how come I out of nowhere. నేను క్యాజువల్, వాళ్ళు మొత్తం మేకప్ అవన్నీ వేసుకుని కూడా ఉన్నారు, నేను మామూలుగా ఇలా వచ్చాను.
హ్మ్.
So I don't see any possibility, ఊరికే టూ డేస్ నాకు బాధ, నేను సాడ్ అవుతానేమో అని చెప్పుంటారని నేను కేర్లెస్. మళ్ళీ I did not follow up, nothing. Exactly after two days I get a call, hello you're ready, రేపు టికెట్ వేస్తున్నాను. అంటే మీరు నిజంగానే మాట్లాడుతున్నారా అంటే అవును, నువ్వు ఏమనుకున్నావు మరి, జోక్ అనుకున్నావా, వచ్చేయి అన్నారు.
అంటే ఫస్ట్ తేజ గారిని అంటే ఈ అప్రోచ్ అనేది మొత్తం చేసేటప్పటికి స్కామ్. అమ్మో! ఏ ఏముంటది అన్నీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అనుకున్నారు.
అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇలాంటి ఎన్ని జరగవు, మీకే తెలుసు కదా.
యాహ్! యాహ్! అది కరెక్టే.
Everybody keeps telling I'm big this, I'm big that, నేను పెద్ద ఇది తెలుసా అని కానీ చెప్తూనే ఉంటారు. కానీ నిజంగా మా అది ఉంటుందా అని మనకు జరిగేంత వరకు తెలుసు తెలియదు కదా.
So, before this Telugu movie 'వెయ్యి అబద్దాల' కంటే ముందు హిందీ సినిమాస్ మూవీ అంటే ఆ టైంలో ఏదన్నా ఇట్లాంటివి జరిగిందా ఏదన్నా? మీకు?
స్కామ్ లాంటిదా?
ఆ!
స్కామ్ జరగలేదు because of master G.
ఆ! ఓకే.
Even Teja గారిని కలవాలని కూడా పంపించింది మాస్టర్ జీ కాబట్టి అదొక guarantee, because she used to check. Even దాని తర్వాత సురేష్ ప్రొడక్షన్స్తో చేసేటప్పుడు కూడా okay now you are doing a film, now you are doing a film. <laughs> Master G ఇప్పుడు దాకా సినిమాలు చేసావు కానీ సురేష్ ప్రొడక్షన్స్తో చేయడం అంటే ఇప్పుడు నువ్వు ఒక ప్రాపర్ సినిమా చేయబోతున్నావు అన్నట్టు. So she used to guide me, she used to tell me ఇది ఇది ఓకే, ఇది not okay.
ఆ!
ఆమెకి అవసరమే లేదు, ఆమెకే పది ఉన్నాయి tensions, but always she used to monitor that what's going on in my life. So definitely meeting Teja garu was because of her advice. And హిందీలో ఎవ్రీబడి యూస్ టు బి సరోజ్ ఖాన్కి స్టూడెంట్ అనగానే ఓకే <laughs> కొంచెం జాగ్రత్త జాగ్రత్త.
ఓకే. <chuckles> ఓకే. డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. <chuckles> హ్మ్.
ఇప్పుడు కూడా అందుకే నేను అంటున్నా, అక్కడ నేను ఎక్కువ యాక్టివ్ లేకపోయినా ఆ రెస్పెక్ట్ సరోజ్ ఖాన్కి స్టూడెంట్ అనే ఒక, ఎందుకంటే after Madhuri Dixit I don't think she has stood by someone so strongly. So నా కోసం అంతలా ఎక్కడైనా వెళ్తే ఈమె ఎవరని చెప్తే నా డాటర్ అని చెప్పేవారు. అందరూ ఏజ్ క్యాల్కులేట్ మ్యాచ్ అవ్వట్లేదే ఎలా అని అలా చూస్తారు కానీ అడిగే ధైర్యం లేదు.
అడాప్ట్ డాటర్ అండి. అదే చెప్పొచ్చు కదా!
Then she used to say ఎందుకు నా కూతురు అయ్యే ఛాన్స్ లేదా, నాలా కనిపించదా, నాలా లేదా, ఊరికే వాళ్ళకి అలా కాదు ఇలా కాదు అంటారు.
<chuckles>
అలా కాదు, she my student. నేను ఆమెకి బ్లడ్ షేర్ చేయలేదు కానీ నా విద్య షేర్ చేసుకున్నాను.
చేశారు. అబ్బా!
She my brain child, she used to say.
ఈ వెయ్యి అబద్ధాలు మూవీ టైంలో తేజ గారితో వర్క్ చేసేటప్పుడు సో ఆయనతో ఎలా ఉండేది? యూజువల్‌గా అంటే ఇండస్ట్రీలో ఆ టైంలో మేము వినింది ఏంటంటే తేజ గారు సో హీరోయిన్స్‌ని కొట్టేవాళ్ళని, సో సీన్ సరిగ్గా రాకపోతే సో ఆయన చూపించే అగ్రెషన్ అనేది వేరు.
అవునవునవును, కొడతారు. అవును అవును
అంటే టువర్డ్స్ మూవీ పట్ల ఆ డెడికేషన్ కానీ ఏం చేసినా కానీ ఆ సీన్ రాబట్టాలనుకునేవాళ్ళు.
ఎస్ ఎస్ ఎస్
సో ఇట్లాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా?
నాతో జరగలేదు, ఎందుకంటే నేను వచ్చిన school of thought, I think I'm one of his. ఇప్పుడు కూడా ఎక్కడ కలిసినా also we're like very cordial because my I came from the similar school of thought.
Okay.
See, when you come from Gurukul system or you when you work, ఇది ఏమవుతుందంటే ఈ హీరోయిన్స్, ఇప్పుడు వచ్చే హీరోయిన్స్ కానీ ఆయన ముందు వర్క్ చేసిన heroines, whatever the stories are, heroine mindset ఏంటంటే they are only like Master Ji said. ఇప్పుడు Master Ji also used is well known for being abusive or shouting heroines or even heroes on the set, because they come from ఒక గురుకుల్ సిస్టమ్ నుంచి వచ్చారు అందరూ.
ఆ! హ్మ్.
ఒక గురువు కింద ఎంతో సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకొని ఒక్క స్టెప్ రాంగ్ అయినా ఇక్కడ నుంచి చేతిలో ఉన్నది డైరెక్ట్ కా కాళ్ళకి వెళ్ళి పడుతుంది.
అంతే. ఆ గో అంటే టార్గెట్ అనేది మిస్ అవ్వదు.
మైక్ అయితే మైక్, లైట్ అయితే లైట్, అది చేతిలో ఏముందనేది కూడా చూడరు.
పక్కా పడతది. ఆ!
ఏ ఇస్కో అని ఇలా టక్ అని వెళ్ళి అక్కడే పడుతుంది, వాళ్ళ నీకో కాళ్ళకో పడుతుంది, వాళ్ళ ఇంకా ఓకే ఇంజరీ మాస్టర్ జీ కొట్టారు.
హ్మ్.
See, that is because they love their job so much, it has to be perfect.
హ్మ్.
And they have worked in the industry without monitor, without reels ఉన్న టైంలో వర్క్ చేశారు. అంటే మాస్టర్ జీ లాస్ట్ వరకు కూడా రీల్ ఇది మానిటర్ చూసేవారే కాదు, ఇలా చూసే చెప్తారు, ఆ అమ్మాయి ఫ్రేమ్లో రాదు, ఈ అమ్మాయి ఫ్రేమ్లో రాదు, ఈ టెన్ డాన్సర్స్ని కట్ చేయండి.
ఆ!
తర్వాత అంటుంది ఇంతే కదా ఈ కదా, సో వాళ్ళు రారు కదా, వాళ్ళు ఎందుకు నిలబెట్టేశారు. ఇక్కడ మానిటర్లో చూసిన వాళ్ళు కూడా అంత క్లియర్గా చెప్పరు.
హ్మ్. ఓకే.
కానీ వీళ్ళకి సో తేజ గారు కూడా same school of thought, they don't depend on that you know ఏమంటారు ఒక ఒక ఎక్విప్మెంట్ మీదనో ఇంకో మనిషి మీదనో అలా లేదు.
హ్మ్.
సో ముందు ఉన్న వ్యక్తికి కూడా అంతే వాళ్ళు అదే లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే.
ఒకవేళ ఓన్గా టాలెంట్ లేదనుకో, లేకపోయినా వీళ్ళు చెప్పిందన్నైనా అర్థం చేసుకుని చేసే క్యాలిబర్ ఉన్న వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మేనేజర్స్ కానీ మిగతా వాళ్ళు అందము ఫిగర్ ఇవన్నీ చూసి తీసుకొస్తారు, కానీ రిసీవింగ్ కెపాసిటీ టాలెంట్ లెవెల్ అంత ఉండదు.
హ్మ్.
ఒక్కసారి చెప్తారు, ఫస్ట్ టైం చాలా బాగా చెప్తారు తేజ గారు కూడా, మాస్టర్జీ కూడా చిలకలా చెప్తారు ప్రేమగా, ఇది చూడమ్మా బంగారం అని చెప్తారు.
హ్మ్.
మీరు హా ఓకే అంటారు, అక్కడ వెళ్ళి ఏదో చేస్తారు. సెకండ్ టైం పర్లేదు, ఏం పర్లేదు, వాళ్ళు ఒక్కసారి మిస్టేక్ అందరు చేస్తారు. సెకండ్ టైం, థర్డ్ టైం, దాన్ని మించి మళ్ళీ ఫోర్త్ ఫిఫ్త్ టెన్ టైమ్స్ కూడా అదే మిస్టేక్.
ఏంటంటే ఆ స్కేల్ అనేది తగ్గుతూ వస్తూ ఉంటది.
అవును, ఎస్,
ఫస్ట్ చెప్పిన బుజ్జి, బంగారం అనేది లాస్ట్ వచ్చేటప్పటికి అయ్యేముండవు.
నా దరిద్రం నిన్ను సైన్ చేశాను చూడు, అది నా దరిద్రం, sorry, I'm sorry to myself, <laughs> ఇలాంటి వర్డ్స్ వస్తాయి.
వేరేదొస్తది. ఆ!
So I I totally understand that and I'm myself like that. నేను కూడా నాకే నేను ఇచ్చే ఛాన్సెస్ మూడు. నేనే ఒక్కసారి రెండోసారి వరకు నాకు అర్థం అవ్వకుండా ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తే నాకేస్తారు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఈ ఫీల్డ్లో, నీకు లేదు ఈ talent. That's how I feel, because it shouldn't take that much of a time for a trained technician or artist.
హ్మ్.
So Teja గారికి నాకు చెప్పే అవసరమే లేదు, నేనే నన్ను తిట్టుకుంటూ ఉంటాను.
అలా సెల్ఫ్ తిట్టుకునేలా ఉంది కాబట్టి no problem.
Yes, so we both were like very good friends. If you would give me one scene, నాకు ఇది ఇంత ఒకే షాట్లో, ట్రాలీ షాట్లో, ఒకే టేక్లో అయ్యేలా చూసుకో, ఓకేనా?
హ్మ్. హ్మ్.
Okay, pinky promise, pinky promise. He will go, I will come back, first టేక్లో అయిపోతుంది.
హ్మ్.
He used to tell me, మా నా సెట్లో నువ్వు ఇది క్లాప్స్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకు, నా సెట్లో క్లాప్ ఇవ్వడాలు, ఒక టేక్కి విసిల్ ఇవ్వడాలు అవన్నీ ఏముండదు, నీ నీ సీన్ మీద ఫోకస్ చేయి చాలు అని.
హ్మ్.
ఓకే, నేను కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
కానీ టూ త్రీ టైమ్స్ నా ఒకే టేక్కి అయ్యేసరికి మొత్తం యూనిట్ మొత్తం క్లాప్ చేశారు.
హ్మ్.
He was looking at the monitor. Before he could say cut, at the moment I finished my dialogue, everybody clapped. He's like, సరేలే, సరే సరే. <laughs>
<laughs>
So instead of him being disappointed with me, he used to always be impressed.
హ్మ్.
He used to be happy. And I learned Telugu within fifteen days. Within one schedule, I had already learned Telugu.
ఇది ఇప్పుడు మీరు మాట్లాడుతున్న తెలుగు అప్పుడు నేర్చుకునిందేనా?
ఇంత క్లారిటీ లేదు, బట్ తెలుగు బేసిక్ అంటే ఆ డైలాగ్స్కి మెమరైజ్ చేసే టెన్షన్ లేదు నాకు.
ఓకే. హ్మ్.
ఇమీడియట్ ఆన్ the spot ఒక డైలాగ్ చెప్పినా నేను నేర్చుకుని చెప్పేస్తాను.
Okay.
From zero knowledge to I learn.
హ్మ్.
ఎలా ఏమండి, ఎలా ఉన్నారు, టిఫిన్ అయిపోయిందా, పొద్దు పొద్దున అమ్మ ఇంత నేర్చుకుందామా హీరోయిన్.
ఇంత క్విక్ లెర్నర్ అయితే మీరు.
So used to say always on the set, ఎక్కడ మా లడ్డు, లడ్డు హీరోయిన్ ఎక్కడ?
<laughs>
సో అప్పుడు దీనికన్నా స్లిమ్ ఉంటే కూడా he used to still call me Laddu back then only. Used ఎక్కడ చూడు అక్కడ తిరుగుతుంది, నేర్చుకున్నావా, లైన్స్ వస్తున్నాయా? I used to be roaming around talking to people.
Yeah!
ఏమైనా అంత అయిపోయినట్టు తిరుగుతుంది ఏంటి అని.
<clears throat>
So it was very fun. ఎప్పుడు సెట్లో నా వల్ల లేదా మన సీన్స్ వల్ల, డైలాగ్స్ వల్ల డిస్కషన్, ఒక చిన్న స్ట్రెస్ కూడా నెవర్ కేమ్.
లేదు.
సో ఒకసారి సెట్లో అందరు అదే చెప్పారు, మీ నువ్వు అంతా తిరుగుతున్నావు, నవ్వుతున్నావు, హహహా అంటున్నావు, నీకు కొట్టలు పడతారు చూడు, పడతా కొడతారు మీకంటే.
పడతది.
ఎందుకంటే అప్పుడు చెప్పారు ఈ స్టోరీస్ అన్నీ, ఆమెకి ఫుల్ డే ఎప్పుడు ప్రతిరోజు కొట్టేవారంట, ప్రతి పొద్దున సాయంత్రం కొట్టున్న కొట్టేవారంట, ఆ హీరోయిన్ ఫుల్ డే ఏడుస్తూ కూర్చున్నదంట సెట్లో అవన్నీ.
హ్మ్.
సో ఒక టూ డేస్ నేను కొంచెం డల్ అయిపోయాను. డైరెక్టర్ గారు నోటీస్ చేశారు, ఎందుకు లడ్డు ఎందుకు సాడ్గా ఉంది, పిలవండి, come here.
ఆ! Okay.
And he used to treat me like a small kid because I was just eighteen that time. So I came, what is your problem? No problem. Why suddenly you're dull? నువ్వు డల్గా ఉన్నావు, నాకు కనిపిస్తుంది, నువ్వు టూ డేస్ నుంచి అంత ముందుట్లా లేవు, ఏమైందంటే, లేదు అందరూ నాకు చెప్తున్నారు మీకు ఇష్టం ఉండదంట ఇలా తిరిగితే, నేను నీకేమైనా చెప్పానా?
హ్మ్.
అన్న. లేదు లేదు.
హ్మ్.
మరి మీకు వాళ్ళు చెప్పింది ఎందుకు? నీకు నేను కొట్టానా? లేదు. తిట్టానా? లేదు. నేను పిచ్చోడ్లా కనిపిస్తున్నానా? లేదు. ఊరికూరికే పిలిచి పిలిచి కొట్టడానికి సినిమా ఎందుకు చేయాలి?
<laughs>
ఎక్కడైనా వెళ్ళి కొడుతూ ఉండొచ్చు కదా. నాకు నాకు సినిమా బాగా రావాలి.
అది కరెక్టే. యాహ్!
సినిమా బాగా నడుస్తున్నప్పుడు నేను ఎందుకు ఊరికే ఎవరు పిలిచి కొట్టడానికి నాకేం పిచ్చి కాదు. You are doing your work well, you are a happy person, be happy. You want me to promise you in front of everybody that I will never hit you?
హ్మ్. హ్మ్.
I said okay. నేను హ్యాండ్ ఎక్కడ చూపి, హ్యాండ్ ఇలా చేశాను, ఇలా ఫింగర్ సింగర్ ఫింగర్లో, I promise this girl,
<laughs>
నేను ఈమెకి ఎప్పుడు కొట్టను. సో అందరు చెప్పేవారు, అదేంటి నీ మీద లవ్లో పడ్డారా ఏంటి అసలు, అది ఒక్కరోజు తిట్టట్లేదు, ఫుల్ హ్యాపీగా ఫస్ట్ హీరోయిన్ ఎగిరి ఎగిరి బర్డ్ లాగా తిరుగుతుంది మొత్తం తేజ గారి సెట్లో అది కూడా అని చెప్పి.
ఆ! ఓకే. హ్మ్.
So it was a very good experience, I learn a lot.
అంటే ఆ మూవీలో కూడా స్కూటీ సీన్ ఉంటది గదా!
అవును,
అరే! అదైతే భలే ఇష్ట భలే ఉంటుంది అసలు. <laughs>
ఆ స్కూటీ నాకు యాక్చువల్లీ స్కూటీ రైడింగ్ కూడా రాదు.
ఆ!
సో ఏం చేసేవారు, రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ అది.
హ్మ్.
సో ఆ స్కూటీని నాకే ఇచ్చేశారు. ఇంకా డైలీ నువ్వు నీ స్టే నుంచి లొకేషన్ దాకా రామోజీ ఫిల్మ్ సిటీ లోపు నువ్వే రౌండ్ రౌండ్ వెళ్తూ ఉండు.
నీ ఇష్టం.
సో నేను ఆ స్కూటీ తీసుకుంటూ రౌండ్ రౌండ్ వెళ్తూ ఆ స్కూటీలోనే లొకేషన్కి రావడం, స్కూటీలోనే నా రూమ్కి రిటర్న్ వెళ్ళిపోవడం అవన్నీ.
ఓకే.
But overall I never took anything as a barrier or as negative. ఆయన ఇచ్చింది ప్రతిదీ ఒక టెన్షన్, నాకు అమ్మా నాకు ఇంత ఇచ్చారు, నాకు టెక్స్ట్ టెస్ట్ చేయడానికి ఇస్తున్నారు అలాంటి. Now see, he will give you one whole page, one అవర్లో బై హార్ట్ చేయి అంటారు.
ఆ!
ఓ టార్చర్, డైరెక్టర్ గారు చాలా టార్చర్ అని ఆలోచిస్తే అదే టార్చర్గా ఆలోచించవచ్చు. But no, okay, I got an opportunity to learn something. I used to roam around. ఇది దీన్నే నాకు ఇంగ్లీష్లో రాసి ఇవ్వండి అని ఒకరితో, తర్వాత దాని మీనింగ్ ఏంటి అని ఇంకొకరితో. So I used to understand the meaning, memorize in English, keep it ready by one hour.
ready
So when he comes back, పాప రెడీ <laughs> లైన్తో.
<laughs> అంటే అస్సలు
యా, సో నవ్వుతూ ఆడుతూ పాడుతూ సినిమా అయిపోయింది.
ఆ టైంలో కూడా ఇంకా దాంట్లో కొన్ని కొన్ని సీన్స్ అయితే ఇప్పటికీ సో it was very అంటే కామెడీ సీన్స్ కానీ, కొన్ని లవ్ సీన్స్ కానీ చాలా బాగా అనిపించింది.
ఎస్ ఎస్
అంటే తేజ గారి దాంట్లో ఇంకొక టైప్ ఆఫ్ మూవీ అనేది కూడా, సో ఈ మూవీ అనేది కూడా బయటికి తీసుకొచ్చారు.
ఎస్
అండ్ ఆ మూవీ ఆహ్, రిజల్ట్ అనేది కూడా పెద్దగా, సో ఆ టైంలో ఏమన్నా మీరేమన్నా బాధపడ్డం కానీ అట్లా ఏమన్నా?
ఎస్ లేదు, ఎందుకంటే అంత ఎక్స్పెక్టేషన్ నేను సూపర్ హిట్ అవుతానని నేను ఆలోచించనే లేదు కదా.
అసలు ఫస్ట్ నుంచి ఆలోచన అనేది కూడా ఏ మూవీస్‌లో లేదా?
లేదు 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 లేదు.
అస్సలు?
నేను ఎందుకంటే for me everything is a bonus only కదా.
హ్మ్.
నేను హీరోయినే అవుతాను అనుకోలేదు, అయిపోయాను. తెలుగులోకే వస్తాను అనుకోలేదు, వచ్చేసాను. తేజ గారు లాంటి డైరెక్టర్తో చేస్తాను అనుకోలేదు, చేశాను. So everything is a surprise for me.
హ్మ్.
Even నాకు ఇంకొకటి ఎందుకు లేదంటే, ఇప్పుడు కూడా వన్ సినిమా సక్సెస్ అనేది మేబీ బాక్స్ ఆఫీస్ సక్సెస్ అవ్వక అవ్వకపోవచ్చు, బట్ ప్రతి ప్రాజెక్ట్ ఏదో ఒక రకంగా సక్సెస్ అవుతుంది in one way or the other.
హ్మ్. Okay.
For me ఇప్పుడు ఫస్ట్ స్కెడ్యూల్ తేజ గారితో కంప్లీట్ చేసి బాంబే వెళ్ళాను. సెకండ్ స్కెడ్యూల్ ముందే, before we could start second schedule, one day Teja garu called me and he's like, oh heroine ఏంటి, నువ్వు వచ్చేసే మళ్ళీ నీకు హైదరాబాద్ వదలదు ఇంకా, నువ్వు హైదరాబాద్ రిటర్న్ రావాలి అన్నారు.
హ్మ్.
ఎందుకు ఏమైపోయింది అంటే, you know Suresh Productions? I said no. Okay, it is like Yash Raj Films of Telugu industry.
Telugu industry.
I said okay, they want to sign you for your for their film. So what is happening, like how, నా తెలుగులో సినిమా కూడా రాలేదు కదా అంటే, he said లేదు మన పోస్ట్ ప్రొడక్షన్ రామనాయుడు స్టూడియోస్లోనే అవుతుంది, వాళ్ళు హీరోయిన్ వెతుకుతుండే సరే. సో తేజ గారు already liked my work so much that he considered showing me to Suresh Babu garu.
yeah! Okay.
Otherwise cinema release కూడా కాలేదు. First first schedule the rushes Suresh Babu garu చూశారు.
Suresh ఆ!
అప్పటికి చాలా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్స్ అందరికీ వాళ్ళు ఇది స్క్రీన్ టెస్ట్ అవన్నీ చేసి వర్కౌట్ అవ్వట్లేదు, అవన్నీ డిస్కషన్స్ జరుగుతున్నాయి. Who will be the heroine for Bhimavaram Bullodu was a big question.
హ్మ్. అబ్ yeah!
So he call yes అండి.
Yeah! Please, please.
So అప్పుడే he said that Suresh Babu garu has seen your rushes and he wants to meet you.
హ్మ్.
So I met him and I signed Bhimavaram Bullodu even before the second schedule of Veyyi Abaddalu.
Okay.
So Bhimavaram Bullodu first schedule and Veyyi Abaddalu second schedule was going on together.
Going on together. Okay.
Release కూడా అయ్యేటప్పుడు I was shooting for Bhimavaram Bullodu and attending the promotions. So I never felt that this film is not doing well or that film is not benefiting. Every film, every effort has benefited me in some or the other way.
Okay.